నా పేరు రవి. ముందుగా ఎస్ఐ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు తెలుగు పార్ట్ బికి సంబంధించి, పార్ట్ ఏకి సంబంధించి అలంకారాల్లో మీకు గ్రామర్ పార్ట్లో అలంకారాలు అనేటువంటిది ఒక అంశం. దీనిలో ప్రతి ఒక్కరు కూడా కొంత సంశయంతో కొద్దిగా మరి మాకు వస్తుందా లేదా అనేటువంటి డౌట్ఫుల్గా ఉంటారు. కాబట్టి అట్లాంటి ఏం డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నెగిటివ్ మార్క్సింగ్ ఉన్నప్పటికీ కూడా మీరు ఒకసారి ఈ విషయాన్ని కనుక పూర్తిగా అవగాహన చేసుకుంటే ఖచ్చితంగా మంచి మార్కులతో మీరు క్వాలిఫై అనేటువంటి అవడం జరుగుతుంది. అందులో అలంకారాలు అనేటువంటి ఇది ఒక టాపిక్. అలంకారాలు అంటే కావ్యానికి సొగసును, అందాన్ని తీసుకొచ్చేటువంటి అలంకారాలు, భాషకు అందాన్ని తీసుకొచ్చేటువంటి అలంకారాలు. అందులో రెండు రకాలు, ఒకటి శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు అనేటువంటి రెండు రకాలు. శబ్దాన్ని ఆశ్రయంగా చేసుకొని చెప్పే అలంకారాలు శబ్దాలంకారాలు అంటాం. అంటే దీనిలో అర్థానికి ప్రాధాన్యత ఉండదు, ఈ అలంకారాల్లో అర్థానికి ప్రాధాన్యత ఉండదు. ముఖ్యంగా ఇందులో మళ్ళీ శబ్దాలంకారాల్లో అనుప్రాస అలంకారం, యమకాలంకారం, ముక్త పదగ్రస్త అలంకారం అనేటువంటి మూడు రకాలైనటువంటి అలంకారాలు ఉంటాయి. దాంట్లో ఒకటి అనుప్రాస అలంకారం అంటే ఒక అక్షరం కానీ ఒక వాక్యంలో లేదా ఒక పదం కానీ అనేక సార్లు రావడాన్ని, రిపీటెడ్గా రావడాన్ని అనుప్రాసం అని అంటాం. ఆ అనుప్రాసమే ఇక్కడ వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, అంత్యానుప్రాస అలంకారం అనేటి. దాంట్లో వృత్యానుప్రాస అంటే ఒక అక్షరం, ఒక వాక్యం నందు ఒక అక్షరం ఎక్కువ సార్లు రావడం అన్నట్టు, అనేక సార్లు రావడాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉదాహరణ చూడండి, అడుగులు తడబడ బుడతడు వడివడిగా వెళ్ళెను అనేటువంటిది ఉన్నది. దానిలో డా అనేటువంటిది అనేక సార్లు వచ్చింది. డా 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 డా, అదేవిధంగా డి డి అనేటువంటి ఇట్లా ఒక వాక్యం నందు ఒక అక్షరం ఎక్కువ సార్లు రావడాన్ని వృత్యానుప్రాస అంటాం. అట్లే ఇంకొక ఎగ్జాంపుల్, జర్రి మర్రి తొర్రలో బిర్ర బిగిసి పరుండెను. దాంట్లో రకారం రా అనేటువంటిది అనేక సార్లు వచ్చింది. అట్లా ఒక అక్షరం ఎక్కువ సార్లు రావడానికి సంబంధించి వృత్యానుప్రాస అలంకారం అన్నట్టు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మీకు ఏ విధంగా అడుగుతూ ఉంటాడంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఒక వాక్యం ఇచ్చాడు, ఈ వాక్యము ఏ అలంకారానికి సంబంధించినది అని అడుగుతూ ఉంటాడు. అంటే దీనిలో మీరు చూసుకునగానే మీకు అర్థమవుతూ ఉంటుంది, డా అనేటువంటిది ఎక్కువ సార్లు కనబడుతుంది, ఎక్కువ సార్లు కనబడుతుంది కాబట్టి వృత్యానుప్రాస అలంకారం అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. అట్లే ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ కూడా అడగవచ్చు. లచ్చి పుచ్చకాయ తెచ్చి పిల్లవాడికి ఇచ్చింది, చి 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 అనేటువంటి అంటే చకారం అనేటువంటి ఎక్కువ సార్లు వచ్చింది అనేట్లు, కాబట్టి అది కూడా వృత్యానుప్రాస అలంకారానికి సంబంధించి. నెక్స్ట్ చేకానుప్రాస అలంకారం. చేకానుప్రాస అంటే చేకము అంటే జంట, జంట అంటే రెండు అన్నట్టు. అర్ధభేదంతో కూడిన పదాలు వెనువెంటనే అంటే పక్క పక్కనే రావడాన్ని. అర్ధభేదం అంటే ఏం లేదు, అర్థంలో తేడా అన్నట్టు. ఆ పదాలలో ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్ చూస్తే మీకు అర్థమైపోతుంది. వాడికి చెప్పు చెప్పు తెగుతుందని అనేది ఒక వాక్యం. వాడికి చెప్పు అంటే దీనికి అర్థమైంది చెప్పడము అనేది. మొదటిగా చెప్పు అనేటువంటి దానికి చెప్పడం, వాడికి చెప్పు ఏమని. రెండవ చెప్పు అనేటువంటి దానికి అర్థం ఏంటంటే పాదరక్ష, మనం కాలి జోళ్ళు ఏవైతే ఉన్నాయో అది. అంటే ఇది ఒక అర్థాన్ని కలిగి ఉంటుంది, ఇది ఒక అర్థాన్ని కలిగి ఉంటుంది. రెండు కూడా పక్క పక్కనే వస్తున్నాయి. అర్ధభేదం కలిగిన పదాలు పక్క పక్కనే రావడాన్ని మీకు ఎగ్జామ్లో ఏ విధంగా అడుగుతాడంటే అవ్యవధానము అని అంటాడు. అవ్యవధానం అని కూడా అంటాడు. అవ్యవధానం అంటే వ్యవధి లేకుండా అన్నట్టు, గ్యాప్ లేకుండా అవ్యవధానం అని అంటాడు. ఇట్లా కూడా అడుగుతూ ఉంటాడు. అవ్యవధానాన్ని కలిగి ఉండే అలంకారం ఏది అని కూడా అడుగుతూ ఉంటాడు. కాబట్టి అప్పుడు చేకానుప్రాస అలంకారం అని చెప్పారు. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చూడండి. అరటి తొక్క తొక్క రాదు అని అన్నాం, అది కూడా చేకానుప్రాస అలంకారం. నీటిలో పడిన తేలు తేలుతుందా అని అన్నాడు. తేలు తేలు, తేలు అంటే వృచ్చికం, తేలు అని అర్థం. తేలుతుందా అంటే పైకి తేలుతుందా అన్నట్టు. ఇది కూడా చేకానుప్రాస అలంకారానికి సంబంధించిన ఉదాహరణ. నెక్స్ట్ లాటానుప్రాస మూడవది, తాత్పర్య భేదాన్ని కలిగిన పదాలు వెను వెంటనే రావడాన్ని. ఇక్కడ ఏమనుకున్నాం, అర్ధభేదం అనుకున్నాం చేకానుప్రాసలో. ఇక్కడ తాత్పర్య భేదము అంటే ఈ యొక్క వాక్యంలోనికి మొత్తం అర్థం అనేటువంటిది అర్థంలో తేడా లేకుండా తాత్పర్యం, ఈ వాక్యానికి సంబంధించిన మొత్తం తాత్పర్యం వేరే ఒక మీనింగ్లో వచ్చేస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, కమలాక్షు నర్చించు కరములు కరములు, కరములు అన్న కరములు అన్న రెండు కూడా చేతులు అనే అర్థం. కమలాక్షుడు అంటే కమలాముల వంటి కన్నులు కలవాడు అంటే శ్రీ మహావిష్ణువు. అతన్ని పూజించేటువంటి చేతులే శ్రేష్టమైన చేతులు అనేటువంటిది తాత్పర్య భేదం. అట్లా తాత్పర్య భేదంతో వచ్చినటువంటి పదాలు వెనువెంటనే పక్కపక్కనే కనుక వస్తే దాన్ని లాటానుప్రాస అలంకారం అని పిలుస్తూ ఉంటాం. లేదా ఇంకొక ఎగ్జాంపుల్ కూడా తీసుకోవచ్చు. శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ. ఇవి మీకు చాలా మటుకు ఎగ్జామ్లో అడిగినటువంటి ఈ యొక్క ఉదాహరణలు. చాలా మటుకు దీనికి సంబంధించి కమలాక్షు నర్సించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ అనగానే ఎగ్జాక్ట్గా మీరు లాటానుప్రాస అలంకారం అని గుర్తుపెట్టుకో. దీనికి ఎక్కువ ఎగ్జాంపుల్స్ ఏమి ఉండవు, ఎక్కువగా ఇవే అడుగుతా ఉంటారు. కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ. నెక్స్ట్ ఫోర్త్ వన్ అంత్యానుప్రాస అలంకారం. అంత్యము అంటే ఏంది? చివర అని అర్థం. వాక్యము చివర లేదా ఒక పాదాంతం చివర, ఒక పాదం లైన్ వరుసలో చివరగా ఉండేటువంటి పదాలు కానివ్వండి, అక్షరాలు కానివ్వండి, మరలా మరలా రావడాన్ని అంత్యమునందు ఉన్నటువంటి పదాలు. ఇప్పుడు చూడండి ఉదాహరణలో తెలుగు జాతికి నవోదయం అని అన్నాం.
నవభారతికి అభ్యుదయం అని అన్నాం. నవోదయం, ద యం అనేటువంటిది, ఇక్కడ కూడా దయం అనేటువంటిది, రెండు కూడా ఒకే విధంగా వచ్చినాయి. ఇక్కడ వచ్చినటువంటి పదాలే ఇక్కడ వచ్చినాయి, కానీ మధ్యలో ఎక్కడ రాలేదు, చివరిలో వచ్చినాయి కాబట్టి అంత్యానుప్రాస అలంకారం. లేదా ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ కూడా చూసుకోవచ్చు. రెండు కాళ్ళు, రెండు కాళ్ళు, మూడు కాళ్ళు. నగరంలో జీవించేటువంటి సామాన్యులకు రెండు కాళ్ళు, మధ్యతరగతి వాళ్ళకు మూడు కాళ్ళు, ధనవంతులకు నాలుగు కాళ్ళు అని అన్నాడు. కాళ్ళు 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 అని ఇట్లాంటివన్నీ కూడా చివరన వచ్చినాయి కాబట్టి ఇది కూడా అంత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్ ఇందులోనే యమకాలంకారం అని అన్నాం. అర్ధభేదం కలిగిన పదాలు దూర దూరంగా రావడాన్ని యమకం అంటాం. అర్ధభేదం కలిగిన పదాలు దూర దూరంగా రావడాన్ని అంటే ఇక్కడ ఏమంటారంటే వ్యవధి కలిగి అన్నట్టు. వ్యవధి అంటే గ్యాప్ కలిగి ఉండడము అన్నట్టు. వ్యవధానంతో రావడాన్ని ఇక్కడ యమకాలంకారం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మానవ నీవు ఏమాత్రం మానవ అని అన్నాడు. మానవ, అదేవిధంగా ఇక్కడ కూడా మానవ అనేటువంటిది వచ్చింది. మానవ నీవు ఏమాత్రం మానవ, మానవ అంటే ఓ మనిషి అన్నట్టు. నీవు ఏమాత్రం మానవ, నీ అలవాట్లు మార్చుకోవా. కాబట్టి ఇక్కడ మానవ, ఇక్కడ మానవ అర్ధభేదాన్ని కలిగి ఉన్నాయి, అర్థంలో తేడా ఉన్నది. మానవ అంటే మనిషి, మానవ అంటే మానుకోవా అనే అర్థాన్ని కలిగి ఉన్నది. అదేవిధంగా దూర దూరంగా పదాలు వచ్చినాయి కాబట్టి వ్యవధి కలిగి ఉన్నది కాబట్టి యమకం. ఇక్కడ వ్యవధి లేకుండా ఉన్నది కాబట్టి ఇది చేకానుప్రాస. ఇది గుర్తుపెట్టుకోవాలి. కొంత రెండింటికి సిమిలారిటీస్ ఉన్నప్పటికీ ఇక్కడ చేకానుప్రాస అంటే వ్యవధి లేకుండా వస్తుంది, ఇక్కడ వ్యవధితో వస్తుంది అన్నట్టు. అది గుర్తుపెట్టుకోండి యమకాలంకారం అనేటువంటి. నెక్స్ట్ తర్వాత ముక్త పదగ్రస్తం. ఇది కూడా ఎక్కువగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడిగేటువంటి అవకాశం ఉన్నటువంటి అలంకారం. నెక్స్ట్ ఇక్కడ ఉదాహరణ చూడండి. ముక్త అంటే ఏంటిదంటే విడిచిన పదాన్ని గ్రహించడం. గ్రస్తం మీన్స్ గ్రహించడం అన్నట్టు. విడిచిపెట్టిన పదాన్ని, చివరన విడిచిన పదాన్ని మళ్ళీ తిరిగి పూర్వార్థంలో గ్రహించడాన్ని ముక్త పద గ్రస్త అలంకారం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అదిగో మేడ, మేడ పక్కన గోడ, గోడ నీడన దూడ, దూడ వేసింది పేడ. అంటే ఇక్కడ ఏమన్నాం, అదిగో మేడ, మేడ అంటే భవంతి బంగ్లా అని, మేడ పక్కన గోడ, దాని పక్కన ఒక గోడ ఉన్నది, ఆ గోడ నీడన దూడ, ఒక చిన్న దూడ ఆవు అనేటువంటిది, దానికి వేసింది పేడ అని. అంటే ఇక్కడ చివర్లో వచ్చిన పదాన్ని మళ్ళీ ఇక్కడ పూర్వార్ధంలో గ్రహించడం, మళ్ళీ ఇక్కడ చివర్లో వచ్చిన దాన్ని మళ్ళీ ఇక్కడ గ్రహించడం, నెక్స్ట్ ఇక్కడ వచ్చిన దాన్ని ఇలా గ్రహించడం. కాబట్టి ఇది ముక్త పద గ్రస్త అలంకారం. ముక్త అంటే విడిచిపెట్టడం, విడిచిన పదాన్ని తిరిగి గ్రహించడాన్ని ముక్త పదగ్రస్త అలంకారం అంటాం. నెక్స్ట్ అర్ధాలంకారాలకు సంబంధించి అర్థము ప్రధానంగా కలిగిన వాటిని అర్ధాలంకారాలు అంటాం. ఇందులో మీకు ఎక్కువగా ఏ విధంగా అడగొచ్చు అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపమాలంకారం, పోలికను గురించి చెప్పేది. ఇక్కడ అందుకోసమే మీకు తెలవడం కోసం ఈ విధంగా రాయడం జరిగింది. పోలికను గురించి చెప్పేటువంటి ఉపమాలంకారం. పోలిక, రెండు విషయాలకు మధ్య సంబంధించిన పోలికలు అనేటువంటి చెప్పడం. ఊహించడాన్ని గురించి చెప్పేది ఉత్ప్రేక్ష అలంకారం. రూపక అలంకారం అంటే అభేదం చెప్పడం, అభేదం అంటే భేదం లేనట్లు చెప్పడం. అతిశయోక్తి అలంకారం అంటే ఉన్నదాన్ని ఎక్కువ చేసి చెప్పడం, గోరంత విషయాన్ని కొండంతలుగా చేసి చెప్పడం, కాబట్టి ఇది అతిశయోక్తి. అర్ధాంతరన్యాసం అంటే సమర్థించి చెప్పడం, రెండు స్టేట్మెంట్లు ఒకే విధంగా, ఇది ఒక వాక్యము, ఇది ఒక వాక్యం. ఉదాహరణ చూడండి, హనుమంతుడు సముద్రం దాటెను, మహాత్ములకు సాధ్యం కానిది ఏమున్నది అంటే ఒక సామాన్య విషయాన్ని ఒక విశేషమైనటువంటి వాక్యాన్ని ఒక సామాన్యమైనటువంటి వాక్యంతో సమర్థించడం అన్నట్టు. కాబట్టి అది సమర్థించి చెప్తే అర్ధాంతరన్యాసం. స్వభావోక్తి అంటే వాటి యొక్క గుణాన్ని చెప్పడం, స్వభావాన్ని, నేచర్ని చెప్పడం. శ్లేషాలంకారం అంటే నానార్థాలు, అంటే ఒక పదానికి సంబంధించి ఎక్కువ అర్థాలు వివిధ సందర్భాల్లో వేరు. మామిడి ఆకులు ఇవ్వండి, ఇది ఒక స్టేట్మెంట్ చూడండి. మామిడి ఆకులు ఇవ్వండి అనే దానిలో మామిడి ఆకులు అంటే మామిడి యొక్క ఆకులని, మా విడాకులు అంటే మా యొక్క డైవర్స్ అనేటువంటి అర్థంలో వస్తూ ఉంటాయి. అంటే ఒకటే పదం కానీ వేరు వేరు అర్థాలను కలిగి ఉంటుంది. లేదా ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి, వాడి చేతికి వాడి అయిన కత్తి తీసుకోండి, లేదా వాడి కత్తి తీసుకోండి అని అన్నాడు అనుకో. వాడి కత్తి తీసుకోండి, వాడి కత్తి అని అన్నాం. వాడి కత్తి అని అంటే వాడి దగ్గర ఉన్నటువంటి కత్తి, వాడి అంటే పదునైన షార్ప్గా ఉన్నటువంటి అని కత్తి అని. ఇక్కడ ఇది కూడా శ్లేషాలంకారం. దృష్టాంత అలంకారం అంటే బింబ ప్రతిబింబ భావాన్ని చెప్పడం. ఒక పదానికి సంబంధించి, ఒక విషయానికి సంబంధించి బింబభావం అంటే మనకు దర్పంలో చూసినట్లుగా, అంటే మనం నిజమైనటువంటి మన ఒక వ్యక్తి తన యొక్క ప్రతిబింబాన్ని ఏ విధంగానైతే అద్దంలో చూసుకోగలుగుతారో అట్లాంటి ఒకే విషయానికి సంబంధించి రెండు వైపులా చెప్పడం అనేటు. క్రమకాలంకారం అంటే క్రమాన్ని లేదా ఆర్డర్ని అనుసరించి చెప్పడం. ఫస్ట్ మొదట్లో చూడండి, ఉపమాలంకారం అని అంటే పోలిక చెప్పడం. ఉపమేయానికి ఉపమానానికి చక్కని పోలిక చెప్తే దాన్ని ఉపమాలంకారం అంటాం. దీనిలో కూడా ఒక 4 విషయాలు అనేటువంటివి ఉంటాయి, అవి ఎగ్జామ్లో అడిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఉపమేయం, అదేవిధంగా ఉపమానం, ఉపమావాచకం, అదేవిధంగా సమాన ధర్మం అనేటువంటివి ఉంటాయి. ఉపమేయం, ఉపమానం, ఉపమావాచకం, సమాన ధర్మం. ఉపమేయం అంటే ఏ వస్తువునైతే పోలుస్తున్నామో దాన్ని ఉపమేయం అంటాం. ఉపమానం అంటే దేని చేతనైతే పోల్చబడుతుందో దాన్ని ఉపమానం అంటాం. ఉపమావాచకం అంటే వాటికి రెండింటికి సంబంధాన్ని తెలిపేది. ఇక్కడ మనకు వాక్యంలో ఇట్లాంటి ఉదాహరణలు ఇచ్చినప్పుడు ఈ వలే అనేటువంటిది ఉపమావాచకము అన్నట్టు. వలే కానీ ఓలే కానీ లాగా కానీ ఇట్లాంటి పదాలు అనేటువంటి వాక్యం నందు వస్తే అది ఉపమాలంకారంగా గుర్తుపెట్టుకోండి. వలే కానీ ఓలే కానీ లాగా కానీ భంగి అనేటువంటి పదాలు వచ్చినప్పుడు అది ఉపమాలంకారంగా గుర్తుపెట్టుకోండి. ఆమె ముఖం ఇక్కడ ఏమవుతుందంటే ఆమె ముఖం అనేటువంటిది ఉపమేయం. ఆమె ముఖాన్ని పోల్చదలుచుకున్నాం, అది ఉపమేయం. ఉపమానం ఏంటిదంటే చంద్రబింబము. ఎట్లా ఉన్నది? చంద్రబింబం లెక్క ఉన్నది అని. వలే ఉపమావాచకం. సమాన ధర్మం ఏంది? అందంగా ఉండడం అనేటువంటిది రెండిట్లో కామన్గా ఉన్నటువంటి లక్షణం. అంటే ఆమె ముఖం అందంగానే ఉన్నది, చంద్రబింబం కూడా అందంగానే ఉన్నది. కాబట్టి ఇది రెండిట్లో కామన్గా ఉన్నటువంటి లక్షణం కాబట్టి సమాన ధర్మం అని అంటాం. ఇక్కడ ఉపమావాచకం అంటే ఉపమేయానికి ఉపమానానికి సంబంధం తెలిపేది వలే అనేటువంటి, కాబట్టి అది ఉపమాలంకారం. నెక్స్ట్ ఉత్ప్రేక్ష అంటే ఊహించడాన్ని గురించి చెప్పడం. భోజనం అమృతము అన్నట్లున్నది. భోజనం అనేటువంటిది ఉపమేయం, అమృతం అనేటువంటిది ఉపమానం. ఇక్కడ చూడండి, దీని యొక్క డెఫినేషన్ ఏంటంటే ఉపమేయమునకు ఉపమానమునకు ఉన్నటువంటి ధర్మాలు రెండు ఒకేలాగా ఉండడం చేత దీన్ని దీనిలాగా ఊహించుకుంటున్నాము. ఊహించి చెప్తే ఉపమానమునందున్న ధర్మాలు అంటే అమృతానికి ఉన్న లక్షణాలు భోజనానికి కూడా ఉండడం వల్ల భోజనాన్ని అమృతంలాగా ఊహించుకుంటున్నాము. కాబట్టి అది ఉత్ప్రేక్ష అలంకారము. లేదా ఇంకో కొన్ని ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. ఆ ఏనుగు నడిచే కొండయో అన్నట్లున్నది అని అన్నాం. ఏనుగు అనేటువంటిది ఉపమేయం, కొండ అనేటువంటి పర్వతం, కొండ మీన్స్ పర్వతం, పర్వతం అనేటువంటిది ఉపమానం. అంటే ఉపమానానికి ఉన్న లక్షణం ఏంటిది అంటే కొండ పెద్దగా ఉన్నది, నల్లగా ఉన్నది, ఏనుగు కూడా పెద్దగా ఉన్నది, ఇది కూడా నల్లగా ఉన్నది. అంటే ఏనుగు నల్లగా ఉండడం పెద్దగా ఉండడం వల్ల ఏనుగును కొండలాగా ఊహించుకుంటున్నాం కాబట్టి అది ఉత్ప్రేక్ష అలంకారం. నెక్స్ట్ రూపక అలంకారం అంటే అభేదం చెప్పడం అని, భేదం లేనట్టు చెప్తున్నాం. సంసార సాగరం ఈదడం కష్టము. సంసారము వేరు, సాగరం వేరు. సంసారం అంటే జీవనం, జీవితం, సాగరం అంటే సముద్రం. అంటే సముద్రాన్ని ఏ విధంగానైతే ఈదలేమో సంసారాన్ని కూడా అదేవిధంగా ఈదలేము. దీనికి దీనికి రెండు వేరు వేరు అర్థాలు ఉన్నాయి, అది వేరు ఇది వేరు, కానీ రెండింటిని ఒకేలాగా చెప్తున్నాము కనుక భేదం లేనట్టు చెప్తున్నాం కాబట్టి, అభేదం చెప్తున్నాం కాబట్టి ఇది రూపక అలంకారం. నెక్స్ట్ అతిశయోక్తి అలంకారం, ఎక్కువ చేసి చెప్పడము అన్నట్టు. గోరంత విషయాన్ని కొండంతలుగా చేసి చెప్తే దాన్ని అతిశయోక్తి అలంకారం అంటారు. వరంగల్ నగరం నందలి మేడలు ఆకాశాన్ని తాకుతున్నాయి అని అన్నాం. నిజంగా ఆకాశాన్ని తాకుతాయి అంటే తాకవు.
మేడలు అంటే భవంతులు, బిల్డింగ్స్ ఎత్తుగా ఉన్నాయి, చాలా పెద్దదిగా ఉన్నాయి, అంటే ఆకాశాన్ని తాకేటట్లుగా, అంటే చాలా అంతస్తులు ఉన్నాయి అని చెప్పడం, అది కూడా అతిశయోక్తి అలంకారం. లేదా ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పచ్చు, రాజు తాటి చెట్టు అంత పొడవు ఉన్నాడు అని అన్నాం. నిజంగా రాజు తాటి చెట్టు అంత పొడవు ఉంటాడా? ఉండడు. కానీ అతని యొక్క పొడవును మనం ఎక్కువ చేసి చెప్తున్నాం. లేదా ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పచ్చు, మా ఊళ్ళో సముద్రం అంత చెరువు ఉన్నది అని అంటున్నాం. నిజంగా సముద్రం అంత చెరువు ఉంటుందా? కాకపోతే చెరువు పెద్దదిగా ఉన్నది అని చెప్పడం కోసం ఈ విధంగా అతిశయోక్తులు, అంటే ఉన్నదాన్ని ఎక్కువ చేసి చెప్పడం, దాన్ని అతిశయోక్తి అలంకారం అంటాం. నెక్స్ట్ అర్ధాంతర అన్యాసం సమర్థించి చెప్పడం. హనుమంతుడు సముద్రం దాటెను, ఇది ఎక్స్ట్రాడినరీ అన్నట్టు, అది ఎవరికి సాధ్యం కాదు, అసాధారణమైనటువంటి విషయం. దీన్ని మహాత్ములకు సాధ్యం కానిది ఏమున్నది, ఒక సామాన్యమైనటువంటి స్టేట్మెంట్తో సమర్థించడం. అంటే ఒక అసాధారణమైన విషయాన్ని ఒక సాధారణమైన విషయంతో సమర్థించి చెప్తే దాన్ని అర్ధాంతరన్యాస అలంకారం అంటాం. నెక్స్ట్ స్వభావోక్తి అలంకారము అని అన్నాం. స్వభావాన్ని గురించి చెప్పడం. ఆ వనమునందలి లేళ్ళు నేత్రములు తిప్పుచు, నేత్రములు మీన్స్ కన్నులు, కన్నులు అటు ఇటు తిప్పుతూ చెవులను నిక్కించి చెంగు చెంగున గంతులిడుచున్నవి అని అన్నారు. అంటే దీని యొక్క డెఫినేషన్ ఏంటంటే స్వభావోక్తి అలంకారం అంటే జాతి గుణ క్రియాదులలో ఉన్న విషయాన్ని ఉన్నట్లుగా చెబితే దాన్ని స్వభావోక్తి అంటాం. ఇక్కడ లేళ్ళు అనేటువంటిది జంతు జాతి, నేత్రములు తిప్పడము అటు ఇటు తిప్పడం, లేళ్ళు అనేటువంటిది జంతు యొక్క జాతి, నేత్రములు తిప్పడం, అదేవిధంగా చెవులు నిక్కించడం అనేటువంటిది దాని యొక్క గుణం. అదేవిధంగా చెంగు చెంగున పరిగెత్తడం అనేటువంటిది క్రియ, గంతులు ఇడడం అనేటువంటి క్రియ. కాబట్టి ఉన్న విషయాన్ని ఉన్నట్లుగా చెబితే దాన్ని స్వభావోక్తి అలంకారం అని అంటాం. శ్లేషాలంకారం అంటే నానార్థాలను ఉపయోగించి చెప్పడం. నానార్థాలు అంటే ఒక పదానికి సంబంధించి వేరు వేరు అర్థాలు వివిధ సందర్భాల్లో ఉండడం. మామిడాకులు ఇవ్వండి, వాడి కత్తి తీసుకోండి, వాడి అయినా అంటే పదునైనటువంటి షార్ప్గా ఉన్నటువంటి కత్తి అని, అదేవిధంగా వాడి కత్తి అంటే వాడి దగ్గర ఉన్నటువంటి కత్తి అని కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దృష్టాంత అలంకారం, ఒక విషయానికి సంబంధించి బింబ ప్రతిబింబ భావాన్ని చెప్పడం. బింబం అంటే మన యొక్క రూపం, ప్రతిబింబం అంటే మనం అద్దం ఎదురుగా నిలబడ్డప్పుడు మన యొక్క ప్రతిబింబం కనబడుతుంది. ఇక్కడ ఈ స్టేట్మెంట్ను ఓ రాజా నీవే కీర్తివంతుడు అని అన్నాం. దీన్ని హైలైట్ చేయడం కోసం, ఎక్కువ చేయడం కోసం, ఈ యొక్క విషయాన్ని అందరికీ తెలియజెప్పడం కోసం, ఇతని యొక్క గొప్పతనాన్ని తెలపడం కోసం చంద్రుడే కాంతివంతుడు అన్నాడు. చంద్రుని యొక్క కాంతి అందరికీ తెలిసినటువంటి విషయం, ఇక్కడ చెప్పాల్సిన పని లేదు చంద్రుని గురించి. కానీ ఇక్కడ రాజా నీవే కీర్తివంతుడవు, భూమిని పాలించేవాడు రాజు, రాజు యొక్క గొప్పదనాన్ని చెప్పడం కోసం చంద్రుని కాంతివంతుడని కూడా చెప్తున్నాం. కాబట్టి ఇది కూడా బింబ ప్రతిబింబ భావాన్ని చెప్తున్నాం. కాబట్టి దృష్టాంత అలంకారం. క్రమకాలంకారం అంటే ఒక క్రమాన్ని అనుసరించి, ఆర్డర్ని అనుసరించి.
లేదా ఒక సీక్వెన్స్గా. ఇప్పుడు చూడండి, లక్ష్మి ధనమునిస్తుంది, లక్ష్మీదేవత ధనమునిస్తుంది, సరస్వతి విద్యనిస్తుంది, పార్వతి మోక్షమును ఇచ్చును అని అన్నాం. లేదా అట్లా కాకుండా కానీ రాముడు సీతను, లక్ష్మణుడు ఊర్మిళను, భరతుడు మాండవిని, శత్రుఘ్నుడు శృతకీర్తిని వివాహం ఆడిరి అని అన్నాడు. రాముడు సీతను ఆర్డర్ అంటే రాముని యొక్క భార్య సీత, లక్ష్మణుడు ఊర్మిళను, ఊర్మిళ అనేటువంటిది లక్ష్మణుని యొక్క భార్య అని, భరతుడు మాండవిని, భరతుని యొక్క భార్య, శత్రుఘ్నుడు శృతకీర్తిని వివాహం చేసుకొనిరి అని అన్నాడు. అంటే ఒక ఆర్డర్ని అనుసరించి చెప్పబడ్డది కాబట్టి ఇది కూడా క్రమకాలంకారం. దీనికే మరొక పేరు యథాసంఖ్య అలంకారం. యథాసంఖ్య అలంకారం. యథాసంఖ్య అంటే యథా అంటే ఉన్నది ఉన్నట్లుగా, సంఖ్య ఒక ఆర్డర్ ఎట్లా ఉంటుందో, సంఖ్యలు అంటే 1 2 3 4 5 అట్లా ఎట్లా ఉన్నాయో అలా చెప్పడం యథాసంఖ్య అలంకారం అని కూడా పిలుస్తూ ఉంటుంది. ఇది క్రమకాలంకారానికి సంబంధించి. ఈ అలంకారాల్లో మీరు చాలా మటుకు చూశారు, ఒక్కొక్క ఎగ్జాంపుల్తో ఉదాహరణతో వివరించడం జరిగింది. అయితే ఈ ఎగ్జాంపుల్ కనుక మీరు ఈ చార్ట్లో ఉన్నటువంటి విషయాలు అన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని నేర్చుకునేది ఉంటే మీకు మిగతా అలంకారాలన్నీ ఈజీగా గుర్తించడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఈజీగా గుర్తించడం అనేటువంటిది కూడా మీకు తేలికగా అయిపోతుంది. కనుక ఈ చార్ట్ను దృష్టిలో పెట్టుకొని చదవండి. మిగతా ఎక్కువ ఎగ్జాంపుల్ ఇచ్చిన ఎగ్జామ్లో ఏ విధంగా అడిగినా కూడా ఈ యొక్క చార్ట్ల ఆధారంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇట్లా ఉన్నటువంటి ఈ స్వభావాన్ని సమర్థించడం ఇట్లాంటివన్నీ గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా మళ్ళీ నేర్చుకోవచ్చు. Thank you for watching.